దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, ఫార్చ్యూన్, అదృష్టం, మన అదృష్టం మన చేతుల్లో ఉంటుందా? మన అదృష్టాన్ని మనం కొని తెచ్చుకోగలమా? మన తలరాతను మార్చుకోగలమా?
కష్టమమ్మా.
మార్చుకోలేమా? అయితే ఇక్కడ వీడియో ఆపేయాలి. కాదు, నవ్వులో ఇంకో అర్థం ఉంది. చెప్పండి.
సామాన్య స్థితి నుంచి అసామాన్య స్థితికి ఎదగడానికి అద్భుతమైనటువంటి ఫార్చ్యూన్. తలరాతని, నీ తలరాతని మార్చుకోవడం నీ చేతుల్లోనే ఉంది.
ఉంది
ఉంది హండ్రెడ్ పర్సెంట్, two hundred percent.
ఆ మార్గం ఏంటో చెప్పండి సార్ మన వాళ్ళ కోసం.
మీరు అదే ఏంటంటే ఇవన్నీ నేను గత సంవత్సరాలుగా చేస్తూ సాధన చేస్తూ ఈరోజు మీ ఎదురుగుండా ఉన్నాను. నన్ను చూస్తున్నారుగా, గత మూడు నాలుగేళ్లుగా నన్ను చూస్తూనే ఉన్నారు, మేము మనం చేస్తూనే ఉన్నాము. అభివృద్ధి అనేది పెరుగుతూనే ఉంది. అంటే గురువులు చెప్పిన మాటల్ని విశ్వసించి నమ్మి అనుమానం లేకుండా, దైవం మీద అపనమ్మకం లేకుండా ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళు జీవితంలో అభివృద్ధి సాధించడం అనేది తథ్యం. దానికి ఎలాంటి తిరుగు లేదు. దానికి నేనే నిదర్శనము. శ్రమపడ్డాను. అసా సామాన్య స్థితి. ఇప్పుడు నేను నన్ను చూసిన వాళ్ళు నేను మాట్లాడుతున్న మాటలు విని నేను చాలా గొప్ప, అంటే ఒక స్థితి, ఉన్నత స్థితిలోనే పెరిగాను అని అనుకుంటారు. నేను చాలా సామాన్య స్థితి నుంచి ఈ స్థితికి నేను చేసినటువంటి శ్రమ, గురువుని నమ్మాను.
ఎంత సామాన్యం అనేది ఒకసారి చెప్పండి.
చాలా సామాన్యం. ఎంత సామాన్యం అంటే చాలా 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 చాలా.
చాలా
గది రెండు వేల పన్నెండు పదమూడు సంవత్సరాలు అయితే ఇప్పుడు మనకు వస్తున్నటువంటి కష్టాల ఫోన్లు ఆ సమయాల్లో నేను కూడా అలాగే ఆలోచించేవాడిని. నేను రెండు వేల పదమూడు ప్రాణిక్ హీలింగ్ మొదలుపెట్టాను. రెండు వేల పన్నెండు వరకు విపరీతమైనటువంటి కష్టాలు. ఇక అక్కడ నుంచి నేను నా సాధనని ఇంప్రూవ్ చేసుకుంటూ రెండు వేల ఎంత ఇబ్బంది అంటే ఇప్పుడు వాళ్ళ కష్టం నాకు ఎందుకు అర్థమవుతుంది.
ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడేవారా?
అందుకనే నేను ఫోను ఎవరైనా ఫోన్ మాట్లాడాలంటే కన్సల్టేషన్, నేను వితౌట్ కన్సల్టేషన్ నేనే మాట్లాడతాను, ఇంకొకరు ఎవరు ఎత్తరు. నాకు తెలుసు నా కష్టం, నేను ఆ కష్టాన్ని నేను పడ్డాను, అందుకని నేనే మాట్లాడతాను.
అసిస్టెంట్ అనేవాళ్ళే.
అంత కష్టపడ్డాను నేను. ఎందుకంటే ఆ సమయంలో నేను ఎవరికి చెయ్యాలి, ఎవరిని అడగాలి, ఇంత కష్టం, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇంట్లో సమస్యలు, మనం ఉన్నది హైదరాబాద్లో, పని లేదు, ఇంత స్థితి నుంచి ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను.
మీరు చేసినటువంటి, మీరు మీ గురువులు చెప్పిన మాటల్ని ఎంత త్రికరణ శుద్ధిగా నమ్మి ఎస్ ఇది పనిచేస్తుంది అని చెప్పి మీరు రకరకాల పరిహార మార్గాలు ఖచ్చితంగా చేశారు కదా.
చాలా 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 తాంత్రికమైనటువంటి పరిహార మార్గాలు నా ఇంటి నిండా ఉంటాయి. నేను సొంతంగా తయారు చేసుకున్నవి. సమంతకమణి అంటే సూర్యంత్రం నేనే డిజైన్ చేసుకుని తయారు చేసుకున్నాను. గురువులు ఇచ్చినటువంటి ప్రమాణాలని పాటిస్తూ చాలా యంత్రాలు. ఇప్పుడు అదృష్ట యంత్రం మీరు అడిగారు కదా, ఫార్చ్యూన్ ని మార్చుకోవడానికి చూపిస్తాను, ఇస్తాను.
ఈ రోజు చెప్తారా? ఈ రోజు ఇస్తారా? చూసారా ఎక్సైట్మెంట్ చూసారా?
<laughs>
మిమ్మల్ని కమిట్ చేసేయాలి.
నీకు చెప్పకుండానే ఒక యంత్రం ఇచ్చాను, ఒక డిజైన్ చేసి వైట్ పేపర్ మీద డిజైన్ చేసి అవి నేను కొట్టించుకుని చాలా మందికి నేను ఇవ్వడం కూడా జరిగింది.
నాకు ఇచ్చారు. అవును, ఇంట్లో పెట్టుకుంటే నిజంగానే అది అదృష్టం అని తీసుకొచ్చేటట్టు
డెఫినెట్గా ఒక మార్పు అమ్మ, ఒక గీత, ఒక తెల్లటి వాల్ మీద ఒక చిన్న గీత గీసి వదిలేస్తే అది మీ జీవితంలో ఏదో ఒక మార్పు. ఏంటి గీత ఎలా ఉంది అంటే నీకు అనిపించవచ్చు గీసింది నువ్వే, కానీ ఎవరో వచ్చినప్పుడు దాన్ని గమనిస్తే దాంట్లో అది వంద రకాల మాటలు చెప్తూ ఉంటుంది. ఏ గీత కూడా వృధా పోదు, ప్రతిదానికి ఏదో ఒక అర్థం, అది చెడో మంచో ఏదో ఒకటి చేస్తుంది.
అర్థం ఉంటుంది.
దానికి సంబంధించే మన గురువులు ఆలోచించి శివల సుబ్రహ్మణ్యం గారు అనే గురువు గారు నాకు ఇచ్చినటువంటి వరం ఇప్పుడు మీరు వినబోయేటువంటి అదృష్ట యంత్రం.
ఆహా, అదృష్ట యంత్రాన్ని ఈరోజు చూడబోతున్నాము. అయితే ఒకసారి అస్ట్రలాజికల్ గా కూడా మాట్లాడుకుందాం. అదృష్టాన్ని ఖచ్చితంగా మనకి ఇచ్చేటటువంటి గ్రహాలు ఏమైనా ఉంటాయా? ఆ గ్రహాలకు సంబంధించి
అంటే ఇప్పుడు మనం ఏంటంటే గ్రహ దైవము, గ్రహాలు, మంత్రము, నక్షత్రాలు వీటి మీదే ఉంటాయి మనకి. ఇవన్నీ ఇవే చేస్తాయి. అంటే గ్రహాలు లేవు, నక్షత్రాలు లేవు, దేవుళ్ళు లేడు అనుకునే వాళ్ళ కోసం మనం చెప్పాలి ఏంటంటే అవి ఉన్నాయి, వాటి ప్రభావమే మన ప్రవర్తన మనలో కనపడుతున్నాయి.
కనపడుతున్నాయిగా, నక్షత్రాలు కనపడట్లేదు ఏంటి?
ఇప్పుడు చీకటి పడింది, సూర్యాస్తమయం అయింది, చీకటి పడింది, అప్పటి వరకు లేనివి ఒక కాంతితో మనకి కనిపిస్తున్నాయి, దర్శనమిస్తున్నాయి.
కనిపిస్తున్నాయి.
దానివల్ల ఏంటి అనేది నీకు ఒక దిశ. నిజంగా ఆ ఆస్ట్రానమీని స్టడీ చేసేవాళ్ళు దిక్కులు కూడా చెప్పేస్తారు. ఈ ఈ స్టార్ ఇక్కడ ఉంది అంటే ఇక్కడ ఈ దిక్కు ఇక్కడ ఇది ఉంది అని చెప్పగలుగుతారు.
ఇది ఎక్కువ. యా యా
అంతా సైన్స్ దాంట్లో దాగుంది.
యా
అందుకని మనకి గ్రహాలు అదృష్టాన్నిచ్చే గ్రహాలు, అదృష్టాన్ని ఇచ్చే నక్షత్రాలు అంటే ముందు గ్రహాలతో మొదలు పెడదాం, నక్షత్రాల దాకా వెళ్ళక్కర్లేదు.
చెప్దాం, అది కూడా చెప్దాం, ఫ్యూచర్ ఎపిసోడ్స్ లో చెప్దాం.
నెమ్మదిగా ఇప్పుడు మనం గ్రహాల వరకు తీసుకుంటే అదృష్టాన్ని ఇచ్చే గ్రహాలు ఉన్నాయి మనకి. మనకి అంటే రుణ రోగ శత్రుస్థానం మనకి కన్య అవుతుంది, ఆరో ఇల్లు. ఆరో ఇంటి నుంచి మూడో ఇల్లు భాగ్యస్థానం తొమ్మిది గురుస్థానం అవుతుంది. భాగ్యము, పూర్వపుణ్యస్థానం. అంటే మనం పాపకర్మలు ఏమైనా తెచ్చుకుని ఉంటే దాన్ని మనం వ్యయం చేసుకోవడానికి ఈ రుణరోగ శత్రుస్థానం అయినటువంటి ఆరో స్థానానికి వ్యయస్థానం ఏమవుతుంది?
సింహరాశి.
సింహం. అంటే అక్కడ రవి అధిపతి అవుతున్నాడు. ఇక్కడ సూర్యుడు అనే ఒక గ్రహం మనకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి ఒక గ్రహం.
బ్యూటిఫుల్.
ఇక ఆరు నుంచి భాగ్యస్థానం అయినటువంటి ధనస్సు తొమ్మిది భాగ్యస్థానం, దాని అధిపతి ఎవరు?
గురువు.
గురువు. ఇక్కడ కన్యకి కన్య నుంచి లాభస్థానం అయినటువంటి చతుర్థ స్థానం అంటే మనకి వాహనాలు, గృహాలు ఇవి ఇచ్చే అదృష్టాన్ని ఇచ్చేది ఎవరు?
అవును,
రాశి, కర్కాటక రాశి.
చంద్రుడు. కర్కాటకం. అంటే మళ్ళీ కన్య నుంచి చూస్తే అది లాభస్థానం అయింది కర్కాటకాన్ని.
అంటే ఇక్కడ కన్య నుంచి లాభస్థానం అవుతుంది కర్కాటకం. ఆ రవి నుంచి చూస్తే వ్యయస్థానం అవుతుంది.
వ్యయస్థానం.
చంద్రుడు మనస్కారకుడు. ఇవన్నీ అంటే ఇక్కడ ఎన్ని గ్రహాలైనవి?
అటు సూర్యుడు, చంద్రుడు, గురువు,
గురువు. అలాగే అంటే మనం చేసేటువంటి పని కర్మ, కర్మాధిపతి కర్మ స్థానాధిపతి శని అవుతున్నాడు.
సరే.
ఈ నాలుగు గ్రహాలు మనకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు.
అబాబాబా
ఈ నాలుగు గ్రహాలని క్రోడీకరించి సంపుటీకరణ చేస్తారు మంత్రంలో గురువుగారు ఇచ్చారు. ఈ ఈ గ్రహాలన్నింటినీ సంపుటీకరణ చేయడానికి లక్ష్మీప్రదమైనటువంటి మంత్రాన్ని క్రోడీకరించి ఓం శ్రీం హ్రీం గ్రాం ప్రాం సహ, హ్రీం గ్రాం ప్రాం సహ. ఇక్కడ అంటే చంద్రుడు, రవి, హ్రీం గ్రామ్ అంటే గురుడు, ప్రాం అంటే శని. ఓం శ్రీం హ్రీం గ్రాం ప్రాం సహ రవి చంద్ర గురు సౌరి గ్రహాయ, రవి చంద్ర గురు సౌరి గ్రహాయ సకల జన వందితాయ నమః మంత్రం.
ఈ మంత్రం
ఈ మంత్రం. అలాగే ఇంకా మనం నాలుగు గ్రహాలకి ఈ రెగ్యులర్గా మనం యథాశక్తి మీ ఓపిక ఓం శ్రీం హ్రీం గ్రాం ప్రాం సహ రవి చంద్ర గురు సౌరి గ్రహాయ సకల జనవందితాయ నమః.
ఈ మంత్రం కూడా చదువుకోవచ్చా? అదృష్టాన్ని.
ఇది ప్రధానమైనటువంటి మంత్రం. ఇక విడివిడిగా ఒక్కొక్క గ్రహానికి బీజ మంత్రాలు. ఓం గురుడికి సంబంధించి ఓం గ్రాం గ్రీం గ్రౌం ఐం సహ బృహస్పతే నమః, ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ చంద్రమసే నమః, ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనైశ్చరాయ నమః, ఓం హ్రీం గ్ర ఓం హ్రీం ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్ర సూర్యగ్రహాయ నమః. ఈ నాలుగు గ్రహాలు ఇది ప్రధానమైనటువంటి మంత్రం. ఈ మంత్రాలు అంటే దీన్ని ఎలా చేయాలంటే ఒక కార్డ్బోర్డు కొంచెం స్టిఫ్ ఉండేటువంటి చెరిగిపోని కార్డ్బోర్డు తీసుకుని దాని మీద ఒక యంత్రాన్ని గీసుకోవాలి. ఇది ఎలాగనేది మనం బోర్డు మీద చేసి చూపించాం చూపిస్తాం.
ఒకసారి వేసి చూపిస్తారా? ఇదేనా సార్? ఒకసారి వివరించండి.
సంఖ్యాశాస్త్ర ప్రమాణాలతో అంటే మనం ఏదైనా ఒక మంత్రం, ఒక యంత్రం, దానికి దైవం ఉండాలి. దేవత, దైవము, మంత్రానికి సంబంధించినటువంటి ద్రష్ట, దాన్ని దర్శించడం. ఇప్పుడు అంటే ఇది నేను గురువు ద్వారా పొందాను, ఒక గురువు గారు చెప్పారు. దీంట్లో దేవత ఎవరు? నాలుగు రకాలైనటువంటి యంత్రాలు ఉన్నాయి. ఓం శ్రాం శ్రీం శ్రౌంచ చంద్రమసే నమః, చంద్రుడు దీని అధిపతి. ఇక్కడ చంద్రుడు మనం దేవతగా తీసుకున్నాం. అది దేవత ఎవరు? అమ్మవారు పార్వతీదేవి వస్తుంది. అలాగే ఛందస్సు, ఇది మనం ఇక్కడ గాయత్రి ఛందస్సులోనే ఉంటాయి మంత్రాలు మ్యాక్సిమం. దీనికి దేవత ఉంది. ఇది ఒక ఋషి ద్వారా మనకి ప్రోక్తమైంది బీజమాక్ష మంత్రాలన్నీ కూడా. దీనికి ఋషి కూడా ఉన్నాడు. ఇప్పుడు దీన్ని మనకి ఇలా చేసింది నాకు శివ సుబ్రహ్మణ్యం గారి ద్వారా వచ్చింది కాబట్టి దీనికి ఋషి ఎవరు అంటే శివల సుబ్రహ్మణ్యం. ఇక్కడ నాలుగు మంత్రాలు ఓం శ్రాం శ్రీం శ్రౌంచ చంద్రమసే నమః, ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్ర సూర్యాయ నమః, ఓం గ్రాం గ్రీం గ్రౌం ఐం సహ బృహస్పతియే నమః, ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనేశ్వరాయ నమః. నాలుగు గ్రహాలు. ఇక్కడ యంత్రాల్లో ఏ యంత్రం ఏ గ్రహందో చెప్పండి. నాలుగు ఇది ఇందులో ఉన్నది మొత్తం నాలుగు యంత్రాలు కలిపి ఒకే యంత్రంగా ఇవ్వబడింది.
ఆ పైన ఉన్నది సెవెన్.
ఇవి ఇవి మూడు ఒకటి, ఈ మూడు ఒకటి, ఈ మూడు ఒకటి. నేను ఇక్కడ చిన్న పార్ట్గా వేసా. ఇది సెంటర్,
నేను చెప్పనా?
చెప్పండి.
ఇదిగోండి, పైంది చంద్రుడు, శని, రవి, గురు.
అంతే.
కరెక్టా?
<laughs> ఇక్కడ అంటే ఏడు ఏడు చంద్రుడిది, అంటే ఏడు రెండు తొమ్మిది, అంటే మీరు ఎటు నుంచి ఎటు కూడినా టోటల్ ఒకటే వస్తుంది.
ఏడు, అందుకే తొమ్మిది, మళ్ళీ తొమ్మిది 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 అవుతుంది.
దాన్ని ప్రధానంగా చేసుకుని ఇవ్వబడినటువంటి శని చంద్రుడితో స్టార్ట్ అయింది. చంద్రుడు, శని, రవి, పన్నెండు గురుడితో స్టార్ట్ అయింది.
రవి, గురు.
ఈ ఇవన్నీ ఇవి మూడు యంత్రాలు. ఇందులో అన్ని నెంబర్లు ఉంటాయి. వాటిల్ని మనం ఇలా మార్చుకున్నాం. దీనికి సమానమైనటువంటి కొలతలు ఇక్కడ నుంచి ఎక్కడ వరకు సమానంగా ఉండాలి. ఇది మొత్తం చతురస్రమై ఉండాలి. కార్డ్బోర్డు కొంచెం స్టిఫ్గా ఉండేటువంటి దాని మీద మీరు ఇది రాసి పెట్టుకుని
వైట్ కలర్ పేపర్ మీద వేయమంటారా? దేంతో? ఏ కలర్?
పేపర్ అయితే మనకి అరే ఇది ఏదో ఇవాళ ఏదో తంత్రం చేసేసి దాన్ని అగౌరవపరచొద్దు, గౌరవంగా చూసుకోవాలి, శ్రద్ధగా చూసుకోవాలి. దీన్ని చాలా జాగ్రత్తగా భక్తి శ్రద్ధలతో దీనికి ప్రతిరోజు కూడా ధూపం అగరబత్తి వెలిగించడం అనేది ప్రమాణంగా పెట్టుకోండి. ఇందులో కూడా శక్తి ఉంది. మీరు దీనికి అగరత్తి ఇచ్చేటప్పుడు ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ చంద్రమసే నమః, ఓం హ్రాం హ్రీం హ్రౌం హ్ర సూర్యాయ నమః, ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనిశ్చరాయ నమః, ఓం గ్రాం గ్రీం గ్రోం ఐం సహ బృహస్పతయే నమః ఇవి చదువుకుంటూ ధూపం అగరబత్తి ధూపం
అని చదువుకోవాలి. వేయమంటారు. కార్డ్బోర్డ్ మీద వేయమంటున్నారు కాబట్టి ఎంత పరిణామంలో వేయమంటారు?
అమ్మ. అంటే ఇది సమానమైనటువంటి కొలతలు.
లెంత్.
ఇది రెండు రెండు సైజు అనుకోండి, అంటే మొత్తం రెండు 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 నాలుగు అవుతుంది. నాలుగు నాలుగు సైజు ఈ మంత్రం రాసుకోవడానికి అనువుగా ఉండడానికి ఇంకొక అంటే టోటల్ ఫైవ్ ఫైవ్ సైజు ఉన్నటువంటి కార్డ్బోర్డ్. ఇది అంటే ఒక సమానమైనటువంటి సైజు. మీకు అంటే మీకు అనువుగా ఉన్నటువంటి దీనికోసం లక్షల లక్షలు ఖర్చు పెట్టి వేలు డబ్బులు ఏమీ ఖర్చు పెట్టొద్దు.
ఏముండదు.
సింపుల్గా ఒక కార్డ్బోర్డు లేకపోతే స్టిఫ్గా ఉండేటువంటి ప్లేవుడ్ షీట్ మీద వైట్ పేపర్ అంటించి కొంచెం స్టిఫ్గా ఉండేలా పెట్టుకోండి.
పెట్టుకుని దీన్ని ఎక్కడ పెట్టమంటారు?
దీన్ని మీరు పూజకు దగ్గరగా అంటే మనకు ఈ వీటిని మనం ధూపం ఇవ్వాలి కాబట్టి ఒక గోడకి పెట్టుకోవడం మంచిది. నాకు గురువు గారు చెప్పిన దాని ప్రకారం ఇది ఉత్తరం గోడకు పెట్టి దక్షిణాన్ని చూస్తూ ఉంటే మంచిది అని చెప్పేసి అని చెప్పబడింది. మా ఇంట్లో కూడా ఇది సారీ దక్షిణం గోడకు పెట్టి అది ఉత్తరాన్ని చూసే విధంగా, కుబేర స్థానాన్ని చూసే విధంగా ఉంచుకుంటే మంచిదని గురువు గారు చెప్పడం జరిగింది. అందుకని ఇది ఉత్తరం గోడకు ఉంటుంది, ఇది సెపరేట్గా ఉంటుంది. ఒక అంటే ఒక హాలు అంటే మనం ఇల్లంతా కూడా ఇలాంటి వాటితోటి మనం అంటే దేవతా పటాలతోటి ఫ్రేములతోటి ఇల్లంతా నింపొద్దు. హాలు హాలు దైవికంగానే ఉండాలి. మనం అక్కడ కాసేపు కూర్చుని మాట్లాడుకుని ఆధ్యాత్మికంగా ఉండడం కోసం ఇలాంటివి ఉంటే వచ్చే వాళ్ళని ఆకర్షిస్తుంటే వాళ్ళలో మార్పులు కూడా వస్తూ ఉంటాయి. ఇది అందరికీ కూడా మంచిది.
ఏ రోజు వేయమంటారు దీన్ని?
ఇది గురువారము పుష్యమి నక్షత్రం అంటే మనకి పుష్యార్క యోగం సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు ఉంది, వస్తుంది.
వస్తోంది మళ్ళీ. అబ్బో, సెప్టెంబర్ పద్దెనిమిది.
చాలా పవర్ఫుల్. ఆ రోజు వేసుకోండి. అంటే పర్వదినాలు మనకి నక్షత్రాలు కొన్ని నక్షత్రాలు కాస్మిక్ నక్షత్రాలు చాలా మంచి నక్షత్రాలు. హస్తా నక్షత్రం ఒకటి, శ్రవణ నక్షత్రం ఒకటి, పుష్యమి నక్షత్రం. అంటే ఉన్న వాటిలో the best ఏంటంటే పుష్యమి, అత్యంత శక్తివంతమైనటువంటి నక్షత్రం పుష్యమి నక్షత్రం. రేవతి నక్షత్రం కూడా అద్భుతమైనటువంటి నక్షత్రం. ఈ నక్షత్రాలు కలిసిన సమయాల్లో ఆదివారము గురువారము సమయాల్లో రోజుల్లో ఈ యంత్రాన్ని మీరు భక్తి శ్రద్ధలతో మంచి పేపర్ మీద రాసుకుని పెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ లక్, అదృష్టం కలిసి వస్తుంది.
సూపర్. ఏ కలర్ పెన్తో వేయమంటారు?
ఇది వైట్ షీట్ తీసుకున్నప్పుడు రెడ్ కలర్ పెన్నుతో మంచిది, ఆకుపచ్చ రంగు కూడా మంచిది.
రెడ్ కలర్. అంటే మన కన్ మనం కనపడటం కోసం బ్లాక్ యూజ్ చేస్తాం.
కానీ బా ఇక్కడ వైట్ బోర్డు మీద మన దగ్గర మార్కర్ బ్లాకే ఉంది కాబట్టి ఇది తీసుకున్నాం.
బ్లాక్ మాత్రం వేయొద్దు.
అంటే దీనికి ఇంకా చెప్పబడి ఉంది, దానిమ్మ కొమ్మతో అష్టశిర అని ఉంటుందంట. దాంతో ఇప్పుడు మళ్ళీ వాటి కోసం వెంపర్లాడొద్దు, ఖర్చు పెట్టొద్దు, వృధా చేసుకోవద్దు.
డబ్బులు ఖర్చు పెట్టదు.
ఒక తెల్లటి పేపర్ మీద ఎరుపు రంగు పెన్నుతో, మార్కర్తో, పర్మనెంట్గా ఉండేటువంటి మార్కర్తో నీట్గా రాసుకోండి. భక్తి శ్రద్ధలతో పూజించండి.
రైట్.
హండ్రెడ్ పర్సెంట్ అదృష్టాన్ని
కొని తెచ్చుకో, మార్చుకోవచ్చు.
మార్చుకోగలరు, మార్చగలరు. మరి అంటే దీంతో పాటు సాధనలో ఇంకేం కావాలి? మీరు ఏమేం చదివారు ఒకసారి చదవండి. గురువుగారు ఏం చెప్పారు?
స్వార్థం వదిలిపెట్టాలి, ఒకళ్ళకి సేవ చేయాలి, పరోపకారం ఖచ్చితంగా చేయాలి.
ఇంకా ఇంకా హండ్రెడ్ పర్సెంట్ చేయాలి. ఇంకా
ఇంకో ఇంకో రెండు పాయింట్స్ ఏమో ఉన్నాయి, చదవమంటారా?
చదవండి, ఉంది కదా.
తీసుకొని చదవమంటారా? స్వార్థం చాలా వరకు తగ్గించాలి. ప్రపంచం ప్రపంచంలో అందరూ బ్రతకటం కోసమే అని గ్రహించాలి. ఆడేదో ఎదుగుతున్నాడని ఏడవకు అని చెప్తున్నారు ఆయన.
అదే
ఆ విధంగా ప్రవర్తించాలి. ఎంతో కొంత పరుల సేవ చేయాలి. ధర్మంగా స్వయంగా వీలైనంత వరకు డిగ్రీని పెంచుకుంటూ బ్రతకడం నేర్చుకోవాలి. భగవత్ ఆరాధన చేయాలి.
ధర్మము, ధర్మంగా ఎదుగుతూ ఉండాలి, ఎదగాలి. నాకు ఏమేం అక్కర్లేదు, నేనేం పట్టనట్టు ఉంటాను కాదు, నాకు అన్నీ కావాలి, నేను ఎదగాలి, ధర్మంగా ఎదగాలి, నేను ఎదిగి వాళ్ళందరికీ ఆదర్శం కావాలి. ఇప్పుడు ఇవన్నీ చేశాను కాబట్టి, ధర్మంగా ఎదుగుతున్నాను కాబట్టి నేను మాట్లాడడానికి అంటే సేవ చేయాలి. నాకు ఫోన్ చేసే వాళ్ళకి మాట సాయం, నేను చేయగలిగిందల్లా మాట సాయం, నేను ఉన్నానన్న ధైర్యం. మన వీడియోల కింద ఎవరో ఒక ఆవిడ రాశారు, గురువుగారికి ఫోన్ చేస్తే ఒకవేళ అవైలబుల్గా లేకపోతే మళ్ళీ చూసుకుని తిరిగి ఫోన్ చేస్తారు, నేను ఉన్నానన్న ధైర్యం ఇస్తారంట.
మాట సహాయం మీకు చేత, మనకి ఏది చేతనైతే అది చెయ్యాలి.
మాట హండ్రెడ్ పర్సెంట్ చెయ్యాలి.
Right
ధర్మం వైపు ఒక అడుగు మన ముందు ఉండాలి. మన ధర్మానికి విఘాతం కలుగుతున్నప్పుడు నాకెందుకు ఎవరో వచ్చి చూసుకుంటారు కాదు, నేను ఏం చేయగలను అని ఆలోచించాలి. అందుకని ధర్మ ప్రచారంలో మనం భాగస్థులం కావాలి ప్రధానం.
రైట్, బ్యూటిఫుల్,
ఇవి చేస్తే అదృష్టం హండ్రెడ్ పర్సెంట్ మారి తీరుతుంది.
అద్భుతం. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం కమెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా కమెంట్ చేయండి, వాటిని అడ్రస్ చేస్తాము నెక్స్ట్ వీడియోస్ లో. ఇంకా బోల్డ్ అని ఉన్నాయి, ఆయన ఆచరించే బోల్డ్ అని ఉన్నాయి. ఎందుకని నేను ఈ మధ్య కాలంలో చేయలేదు అంటే